శ్రీ గురుభ్యో నమః. అహం KAMALANANDANADHA. మంత్రశాస్త్రానికి సంబంధించి చాలామంది కర్ణ విద్యల మీద ఆసక్తి చూపిస్తూ ఉంటారు. గతంలో కూడా నేను దానికి సంబంధించిన కొన్ని వీడియోలు చేయడం జరిగింది. తర్వాత అవి ఎక్కువ మందికి ఉపయోగపడవనే ఉద్దేశం చేత కొన్ని వీడియోలు తొలగించడం కూడా జరిగింది. దానికి కారణం ఏంటంటే అందరూ పైశాచిక విద్యల్లోకే వెళ్తున్నారు, ఎందుకంటే త్వరితంగా పని అవుతుంది కాబట్టి. అలా కాకుండా ఏ విద్య మనం స్ఫురణకు కానీ లేదా పూర్తిగా తెలుసుకోవడానికి కానీ మనం వినియోగించడం చేత మనకే రకమైన ఇబ్బంది లేకుండా మనతో పాటుగా మన కుటుంబం కూడా సంరక్షించబడుతుందో ఈ రోజున అటువంటి విధానాన్ని మీకు తెలియజేస్తాను. చాలామంది తాంబూల ప్రశ్న అంటారు, గవ్వల ప్రశ్న అంటారు, గాజుల ప్రశ్న అంటారు, ఇలా రకరకాలుగా ఏవో గద్దెలు నిర్వహిస్తూ ఉంటారు. ప్రామాణికమైనటువంటి విధుల్లో ఒక వ్యక్తి కళ్ళు మూసుకుంటే తన స్ఫురణకు ఎదుటివారి యొక్క స్థితి తెలియాలన్నమాట. అది కనీసం స్వప్నకాలంలోనైనా సరే, అంటే ఎవరి గురించి అయితే తలుచుకుంటాడో, ఏ ప్రశ్నకు సంబంధించిన సమాధానం కోసం తలుచుకుంటూ జపం చేసి నిద్రిస్తాడో ఉదయానికల్లా దానికి సంబంధించిన స్వప్నం వచ్చి పరిహారం కూడా తెలిసి ఉండాలన్నమాట. దాన్ని స్వప్నేశ్వరి విధులు అంటారు. ఇవి పూర్తిగా ప్రామాణికమైనవి. రెండోది, ఈ విద్యలు చేయడం వల్ల కుటుంబం మీద ఏ రకమైన ప్రభావం ఉండదు. గతంలో మీరు చాలా సామాజిక మాధ్యమాల్లో చూసుంటారు, కర్ణపిశాచి విద్య చేశాక కుటుంబం మొత్తం నాశనమైందని, తను కూడా పాడైపోయాడని, తర్వాత మృతి చెందాడని, చాలా తక్కువ రోజులే తన దగ్గర కర్ణపిశాచిని పనిచేసిందని, ఇప్పుడు కూడా ఇంకా నడుస్తున్న రోజుల్లో కర్ణపిశాచి సాధన చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి జీవితంలో అన్నీ కోల్పోయి ఏదో రకంగా నేను చైతన్యాన్ని పొందాలి, కొంతకాలమైనా కొంత ఆనందాన్ని అనుభవించాలనే ఉద్దేశంలో చేస్తున్న పనులే తప్ప దానివల్ల మంచి జరిగింది ప్రపంచంలో ఎక్కడా లేదు. అటువంటి ప్రేత విద్యలు, పైశాచిక విద్యల్ని ప్రేరణ చేయడం వల్ల భవిష్యత్తులో తన వంశం మొత్తం కూడా అంతరించుకుపోతుంది. అలాంటి ఏ ఇబ్బంది లేకుండా ఎవరైనా సరే గురుముఖంగా గ్రహించి చక్కగా సాధన చేసుకునేటువంటి విధానం, గురువు లేకపోయినా శివుడికి నమస్కారం చేసుకుని ఎవరైతే ఆసక్తులు ఉంటారో వారు కొనసాగించేటువంటి విధానం, ఈ రెండింటినీ కూడా ఈరోజు మీకు తెలియజేస్తాను. ఇది స్వప్నేశ్వరి విధి. ఈ అమ్మవారు పరాస్వరూపం, ప్రత్యేకమైన రూపం అనేది ఆపాదించబడదు. అమ్మవారు స్వప్నంలో సాధకుడు ఏదైతే రాత్రి భాగంలో ప్రేరణ చేసి తను తెలుసుకోవాలనుకుంటున్నటువంటి విషయాన్ని ఉదాహరిస్తాడో ఆ విషయానికి సంబంధించిన సమగ్రమైనటువంటి వివరాన్ని, పరిష్కారాన్ని స్వప్నకాలంలో ఆ యొక్క సాధకుడికి తెలియజేస్తూ ఉంటుంది. ఈ సాధన చేసేటువంటి వారు సాధనా కాలంలో గృహస్థైన బ్రహ్మచర్య వ్రత నియమాలు పాటించాలి. కనీసంగా 90 రాత్రులు దాటి దీన్ని ఆచరించాలి. ఏకాంత ప్రదేశంలో ఆచరించాలి. రాత్రి భాగంలో సాధన చేయడం సర్వోత్తమం. ఇది పాడ్యమి లగాయతు 3 మాసాలు ఆచరించడం ఉత్తమం. అంటే ఏదైనా ఒక మాసానికి మొదటి రోజు లగాయతు మొదలు పెడితే మూడో మాసం పూర్తయ్యేదాకా కూడా 90 రాత్రులు పూర్తయ్యేదాకా ఈ విధులు ఆచరించడం సర్వోత్తమంగా చెప్పబడింది. దీనివల్ల మీ వంశానికి కానీ, మీకు కానీ, మీ పరివారానికి కానీ ఏ రకమైన నష్టం ఉండదు. కాబట్టి స్వప్నేశ్వరి విధానం ప్రామాణికమైందని చెప్పేసి గ్రంథస్థమైనటువంటి విషయాన్ని గతంలో ఎవరైతే ఆచరించారో వాళ్ళ అనుభవాలు దృష్టిలో పెట్టుకుని వాళ్ళ అనుభవాల యొక్క సారంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరుగుతుంది. ఇందులో చాలామంది ఈ విద్య కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారు. ఏ రకమైనటువంటి చెడు ప్రభావం లేకుండా మనం ఏదో భాగంలో మెలకువగా ఉన్నప్పుడు స్వప్నంలోనో ఎదుటివారికి సంబంధించిన కొన్ని ముఖ్యమైనటువంటి సమాచారాన్ని తెలుసుకోవడానికి ఏదైనా ఒక విధానం ఉందా అని గతంలో చాలామంది అడిగారు. అప్పుడు అవకాశం రాలేదు. ఈ రోజున మీకు దాన్ని వ్యక్తపరుస్తున్నాను. అది కూడా న్యాసయుక్తంగా తెలియజేస్తున్నాను. ఒకవేళ మీకు చక్కటి గురువు లభించి వారి ద్వారా మీరు గ్రహించాలనుకుంటే కనుక గురువును ఆశ్రయించి ఇప్పుడు చెబుతున్నటువంటి విధానాలన్నీ కూడా దానికి ఆపాదించుకుని మీరు ఆ మంత్రాన్ని గ్రహించే ప్రయత్నం చేయండి. ఎప్పుడు ప్రారంభం చేసినా నెల మొదటి రోజున మాత్రమే ప్రారంభం చేయాలి. పాడ్యమి రోజున మాత్రమే, శుద్ధ పాడ్యమి రోజున ప్రారంభం చేయాల్సి ఉంటుంది. 90 రాత్రులు గడిచేదాకా చేయాలి. 3 మాసాలు పూర్తవ్వాలి. అప్పుడే పురశ్చరణా విధులకు అర్హులవుతారు. ఈ మంత్రానికి కూడా పురశ్చరణా విధులు ఉంటాయి. అవి సంప్రదాయాన్ని బట్టి మారుతూ ఉన్నాయి. కాబట్టి మీరు గ్రహించే సమయానికి మీకు ఈ మంత్రాన్ని అప్పచెప్పేటువంటి వ్యక్తి యొక్క సంప్రదాయం ఏదైతే చెప్పబడిందో దాని ప్రకారంగా దాన్ని ఆచరించండి. ఇప్పుడు మీకు మంత్రాన్ని ఎలా ఆచరించాలో తెలియజేస్తాను. అస్య శ్రీ స్వప్నేశ్వరీ మహామంత్రస్య ఉపమన్యు ఋషి బృహతీ ఛందః శ్రీ స్వప్నేశ్వరీ దేవత మమ అభీష్ట సిద్ధ్యర్థే సర్వేషాం స్త్రీ పురుషాణం కాలత్రయ వృత్తాంతం స్వప్నేన ప్రబోధనార్థే జపే వినియోగ. చేతిలో మంచినీళ్ళు పోసుకుని విడిచిపెట్టేయాలి. సూర్యాస్తమనం అయిన తర్వాత జపాన్ని నిర్వహించాలి. రాత్రి భాగంలో ఆచరించడం చాలా ఉత్తమం. రాత్రి 9 గంటలు దాటిన తర్వాత చేసేదానికి పటుత్వం ఎక్కువగా ఉంటుంది. కొంతమంది ఈ జపాన్ని త్వరితంగా పూర్తి చేయాలని చెప్పేసి, త్వరితంగా అంటే కర్మను బట్టి కూడా యజ్ఞఫలం ఆధారపడి ఉంటుంది కదా, కాబట్టి సమయం ఉంది కాబట్టి ఎక్కువ సమయాన్ని జపానికి కేటాయించాలని సూర్యాస్తమనం అయిన తర్వాత 6:37 గంటలకే ప్రారంభం చేస్తారు. వాళ్ళు అప్పుడు ప్రారంభం చేసినా దానికి సంబంధించిన సంపూర్ణమైన వేగమంతా ఆపాదించబడేది రాత్రి 9 తర్వాత 9 నుంచి 12 గంటల వరకు. వీలుంటే ఆ 3 గంటల సేపు ఈ జప సాధన చేసే ప్రయత్నం చేయండి. ప్రతిరోజు పాలు నివేదన చేయాలి. జప సమయంలో నువ్వుల నూనెతో దీపారాధన వెలిగించాలి. గంధం రాసి బొట్టు పెట్టి అలంకారం, పుష్పాలతో అలంకారం చేసి అవకాశం దొరికితే కనుక ఎరుపు రంగు పువ్వులు ఆ దీపం చుట్టూతరా పెట్టి నమస్కారం చేసి ఈ జప విధికి ఉపక్రమించాలి. నివేదన కింద పాలు నివేదన చేయాలి. అవి ఆవు పాలైనా గేదె పాలైనా పర్వాలేదు. నివేదన చేసిన తర్వాత జపం అంతా పూర్తయిన తర్వాత ఆ పాలతో తర్పణం చేసేయాలి. అది గ్రహించడానికి పనికిరాదు. ఇక ప్రత్యేకంగా ఈ విధానంలో 90 రాత్రులు దాటి సాధన చేసేవారు ఆ సమయంలో వారి వ్యసనాలను ప్రోత్సహించకూడదు. ఏ రకమైనటువంటి దుర్వ్యసనాన్ని, మత్తు పదార్థాన్ని స్వీకరించకూడదు. మధ్యాహ్నం సాత్విక భోజనం చేయాలి. రాత్రి జపం పూర్తయిపోయిన తర్వాత అల్పాహారం తీసుకోవాలి. భూశయనం చేయాలి. సాంసారికమైనటువంటి ఏ భోగాన్ని అనుభవించకూడదు. అస్ఖలితమైన బ్రహ్మచర్య వ్రత నియమం చేస్తూ ఈ విధానాన్ని ఆచరించాలి. ఇప్పుడు కరన్యాస అంగన్యాసాలు తెలియజేస్తాను.
శ్రీం అంగుష్టాభ్యా నమః. స్వప్నేశ్వరి తర్జనేభ్యా నమః. కార్యం మధ్యమాభ్యా నమః. మే మధ్యమాభ్యా నమః. వద కనిష్ఠికాభ్యా నమః. స్వాహ కరతలకరపుష్టాభ్యా నమః. శ్రీం హృదయాయ నమః. స్వప్నేశ్వరి శిరసే స్వాహ. కార్యం శిఖాయే వౌషటు. మే కవచాయ వద నేత్రత్రయాయ వౌషటు. స్వాహ అస్త్రాయ పటు. భూర్భువస్సౌరోమతి దిగ్బంధ ధ్యానం. ఈ అమ్మవారు కూడా యోని ముద్ర ప్రదర్శించవచ్చు. ప్రదర్శించి పరాస్వరూపంగా జ్యోతి స్వరూపంగా భావించి అమ్మవారి యొక్క జప నిర్వర్తన చేయొచ్చు. ఎందుచేతనంటే తొలుత ఒక మాసం గడిచిపోయిన తర్వాత నుంచి మనం పెట్టేటువంటి దీపం ఉంటుంది కదా, దానిపైన ఏదైనా ఒక పళ్ళాన్ని పెట్టాలన్నమాట. ఆ పళ్ళానికి వచ్చేటువంటి కాటుక తీసుకుని దాని కళ్ళకు అద్దుకుని తర్వాత జప నిర్వర్తన చేయాలి. మొదటి మాసంలో రోజు అంటే తొలి రోజు నుంచి కాటుక పెట్టుకోక్కర్లేదు, ఒక మాసం తర్వాత నుంచి పెట్టుకోవాలన్నమాట. ఈ రకంగా మనం దీపాన్ని వెలిగించి దీప పూజలన్నీ చేసి పాలు నైవేద్యం పెట్టి జపానికి ఉపక్రమిస్తున్నాం కదా. ఇప్పుడు ధ్యాన శ్లోకాన్ని తెలియజేస్తాను. వరాభాం పద్మయుగం దధానాం కరైశ్చతుర్భిః కనకాసనస్థాం పీతాంబరాం శారద చంద్రకాంతిం స్వప్నేశ్వరీం నేమి విభూషణాఢ్యాం. ఇలా ధ్యాన శ్లోకం చేస్తూ అమ్మవారికి నమస్కారం చేసిన తర్వాత మూలమంత్ర జప నిర్వర్తన చేయాలి. 3 గంటలు జపం చేయడం సర్వోత్తమం. అంటే 3 ముహూర్తకాలాలు దాటి జపం చేస్తే చాలా త్వరితమైన ఫలితం వస్తుంది. జపం పూర్తి చేసుకున్న తర్వాత అల్పాహారం ఏదైనా తీసుకోవచ్చు. తీసుకున్నాక భూశయనం, విశ్రాంతి తీసుకోవడమే. ఆలోచించేటప్పుడు, రాత్రి పడుకునేటప్పుడు కూడా జపాన్ని స్మరిస్తూ పడుకోవడం వల్ల స్వప్నంలో అమ్మవారి యొక్క అనుగ్రహం చేత, అది కూడా 90 రాత్రులు దాటిన తర్వాత నుంచి మాత్రమే అమ్మవారు స్ఫురణం తెలియచేయడం మొదలు పెడుతూ ఉంటుంది. తొలి రోజుల్లో ఎప్పుడూ ఎవరి గురించి తెలుసుకునే ప్రయత్నం చేయొద్దు. అది చాలా బలపడిన తర్వాత 90 రోజుల తర్వాత కూడా మీరు ఆ సాధన కొనసాగిస్తూ పూర్తిగా బలపడింది అనుకున్న తర్వాత తొలుత మీకు సంబంధించిన ప్రశ్నలు సంధించుకోవాలి. మీకు సంబంధించిన ఆలోచనలతో మీరు నిద్రించాలి. ఆ ప్రశ్న సంధించి జపం నిర్వర్తన చేస్తూ నిద్రపోవాలి. అప్పుడు మీకు సంబంధించినవన్నీ స్పష్టంగా తెలుస్తున్నాయి అనిపించుకున్న తర్వాత మాత్రమే ఇతరుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఇందులో ముఖ్యమైనటువంటి సూచన ఏంటంటే, చదువు చెప్పిన గురువు, మార్గాన్ని సూచించినటువంటి గురువు, భార్య, పిల్లలు, తల్లి, తండ్రి వీళ్ళ గురించి తెలుసుకునే ప్రయత్నం ఎప్పుడూ చేయకూడదు. ఆ సందర్భంలో అది ఎప్పుడూ కూడా తప్పే చెప్తుంది అనమాట. దానివల్ల కుటుంబపరమైన అనేక సమస్యలు వస్తాయి. వీళ్ళను మినహాయించి ప్రాపంచికంగా దేని గురించైనా మీరు తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. ఇక మంత్రం విషయానికి వస్తే, శ్రీం స్వప్నేశ్వరి కార్యం మే వదస్వాహ. శ్రీం స్వప్నేశ్వరి కార్యం మే వదస్వాహ. ఇందులో మనం సంకల్పించినటువంటి కార్యం ఏదైతే ఉందో అది మన కోరిక కావచ్చు, కార్యం కావచ్చు, దాని గురించి తెలియజేయమ్మా స్వప్నేశ్వరి అని. స్వప్నేశ్వరి అంటే స్వప్నానికి సంబంధించింది అమ్మవారు. అందుచేత ఆవిడ చెప్పేది కూడా స్వప్నంలోనే. అది తొలి రోజుల్లో ఏ రకమైన బలానికి నోచుకోదు. 3 మాసాల తర్వాత మాత్రమే ఆ పటుత్వాన్ని మన శరీరానికి, మన మనస్సుకి, మన ఆత్మకి ఆపాదిస్తూ ఉంటుంది.
కాబట్టి మనం పాలు నివేదన చేశాం కదా, జపం అంతా పూర్తయిపోయిన తర్వాత చేతిలో నీళ్లు పోసుకుని శ్రీం స్వప్నేశ్వరి కార్యమే వదస్వాహ స్వప్నేశ్వరీం తర్పయామి అని చెప్పేసి కిందో పళ్ళెం పెట్టుకుని అందులో ఆ పాలన్నీ కూడా తర్పణం చేసేయాలి. కనీసంగా దశాధికమైన తర్పణం చేయాలి, 10 దాటి తర్పణం చేయాలన్నమాట. తర్వాత ఆ పాలన్నీ మొక్కల్లో వేసేయచ్చు, ప్రవహించేటువంటి నీళ్ళల్లో వేసేయచ్చు. అందులో ప్రసాదం స్వీకరించడానికి ఏమీ ఉండదు ఈ 90 రోజుల్లో కూడా. ఈ పాలతో పాటు అదనంగా ఏవైనా ఫలాలు పెడితే కనుక రాత్రి భాగంలో ఇవి నివేదన చేసిన తర్వాత మీరు అల్పాహారం కింద ఫలాలు స్వీకరించవచ్చు. ఈ రకమైన మార్గాన్ని ఎంచుకుని సాధన చేయడం వల్ల మంగళప్రదమైన ఫలితం ప్రాప్తిస్తుంది. ఈ విధానం అంతా కూడా మంత్ర మహోదధి నుంచి గ్రహించింది, అనేకమైనటువంటి అనుభవజ్ఞుల యొక్క సారాంశం. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుంటూ ఎవరైతే ఆసక్తులు ఉన్నారో వాళ్ళు క్రమక్రమంగా దీన్ని ఉద్ధరించే ప్రయత్నం చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.